ఈరోజు దేవుని మాట మార్కు సువార్త పదకొండవ అధ్యాయము మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. మీకు ఒకని మీద విరోధం ఏమైనాను కలిగి ఉన్న యెడల మీరు నిలవబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వాని క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములను క్షమించును. ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడు? మీకు ఒకని మీద విరోధం ఏమైనాను కలిగి ఉన్న యెడల, మనకి వారి పట్ల విరోధం లేకపోయినప్పటికీ వారి యొక్క పద్ధతులు, వారి యొక్క మాటల వలన మన హృదయంలో విరోధ భావం ఏమైనా కలిగి ఉంటే మనం ఏం చేయాలంట? మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెలను, మనము ఎక్కడైతే ఉన్నామో, ఏ సమయంలో అయితే ప్రార్థన చేస్తున్నామో అప్పుడు మనం ఏం చేయాలి? వారిని క్షమించాలి అంట. ప్రార్థన చేయనప్పుడెల్లను వారిని క్షమించుడి. మనము ప్రార్థన చేసినప్పుడు మన హృదయంలో వారి మీద విరోధ భావం ఏమీ ఉండకూడదు. క్షమించే హృదయాన్ని కలిగి ఉండాలి. అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములు క్షమించును. మరి మన పాపములు ఇంకా దాగి ఉండి సమస్యలు తొలగకుండా సతమవుతూ సతమతమవుతూ ఎందుకు ఇంకా కార్యం జరగట్లేదు అనుకుంటే మనం చేయవలసింది ఒక్కటే. ఏం చేయాలి? మన యొక్క విరోధ విరోధ విరోధంగా ఉన్న వారి కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. వారిని మనం ప్రార్థన చేయనప్పుడెల్లను వారిని క్షమించే గుణం కలిగి ఉంటే పరలోకమందున్న మన తండ్రి ఏం చేస్తాడంట? మన పాపాలన్నీ క్షమిస్తాడంట, తెలిసి తెలియనివి. ఇప్పుడు మనం ఒక షర్ట్ కానీ ఒక చీర కానీ ఏదైనా సరే ఉతుకుతాము శుభ్రంగా. అదే స్కూల్కి వెళ్ళే పిల్లలు డ్రెస్సులకైతే ఎంతో కొంత బురద దాగుని ఉంటుంది. మనం ఎంతో శుభ్రంగా ఉతికాం కదని ఆరేస్తాం. మరలా అది అదేం చేస్తుంది? కనబడుతూ ఉంటుంది. నేను ఇలా ఉన్నాను ఇక్కడ అన్నట్లు మన కంటికి కనబడితే మనం ఏం చేస్తాం? మరలా దాన్ని శుభ్రం చేస్తాము. శుభ్రం చేస్తాము, అప్పుడు అది తొలగిపోతుంది. అదే రీతిగా మన హృదయంలో తెలిసి తెలియని దాగి ఉన్న ఏదైనా పాపం ఉంటే ఏం చేయాలి? ఆ పాపాన్ని దేవుని యొక్క కృపచేత అది తుడవబడాలి అంటే మనం ఏం చేయాలి? మన శత్రువుల యొక్క పాపములను ప్రార్థన చేయనప్పుడల్లా క్షమించే వారంగా ఉండాలి. ఈ రీతిగా మనం అలవాటు చేసుకుంటే ఆక దేవుని యొక్క దేవుని యొక్క కృప ద్వారా మన పాపాలన్నీ క్షమింపబడతాయి. మనకు తెలిసి తెలియనివి దాగి ఉన్నవి కూడా పూర్తిగా క్షమింపబడి మన జీవితంలో ఎంతో నూతన కార్యాలు, నూతన మేలులు, నూతన ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలైనా నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, విరోధంగా ఉన్న వారిని ప్రభా నాయన క్షమించే మనసు మాకు అనుగ్రహించండి ప్రభా. ప్రార్థన చేయనప్పుడల్లా వారిని క్షమించడానికి తండ్రి నాయన నీ యొక్క కృప కనికరాలు మాపై కుమ్మరించండి అయ్యా. జాలి హృదయాలను కలుగజేయండి అయ్యా. సహాయం చేయండి ప్రభా. మా పాపాలు క్షమింపబడాలి అంటే, నువ్వు తుడిచివేయాలి అంటే, నీ మేలను పొందాలి అంటే, నీ ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ప్రభా మా శత్రువుల పాపాలు క్షమించే దాని మనసును మాకు అనుగ్రహించండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో తండ్రి, ఆశీర్వదించండి, దీవించండి, వారి అవసరాలు తీర్చండి ప్రభా. ఎవరైతే ఏ అవసరాలతో తండ్రి అవసరాల కొరకు తండ్రి అవి తీరక ఇబ్బంది పడుతున్నారో నీ కృపలో నీ దయలో వారిని జ్ఞాపకం చేసుకుని అన్ని అవసరాలు తీర్చండి, సహాయం చేయండి ప్రభు. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.